ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ ఫిబ్రవరి 18th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో సమస్యలన్నీ తీరిపోయాయి కదా అందరూ అనుకుంటే, లేదు అసలు సమస్య ఆస్తి పంచుతానని చెప్తారనమాట తాతయ్య గారు. కానీ పెద్ద కొడుకు వాళ్ళు మాత్రం ఆస్తి వద్దని చెప్తారనమాట. కానీ అందరూ వద్దంటారు. అలా జరగకుండా ఉండాలంటే అప్పు కళ్యాణ్ ఇంటికి తీసుకురావాలి అని కండిషన్ అయితే పెడతారనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అసలు సమస్య ఆస్తి సమస్య తీరలేదు, ఆస్తిని ముక్కలు చేసి ఎవరి వాటా వాళ్ళకి పంచాలని అనుకుంటున్నాను అని చెప్పి సీతారామయ్య గారు చెప్తారు. ఇక దాంతో ప్రకాశం చిన్న కొడుకు ప్రకాశం గారు వాళ్ళ నాన్నగారి కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతాడు. అప్పుడు సుభాష్ ఏమో తమ్ముడు అమాయకంగా ఉంటాడు నాన్న, ఆస్తి నిలుపుకోలేకపోతే మళ్ళీ కష్టాలు పడాలని సుభాష్ అంటాడు. అప్పుడు రుద్రాణి అనుకుంటుంది, ఇదేంటి అందరూ కలిసి ఆస్తి పంపకాలు జరగనిచ్చేలా లేరు, ముసలోడు ఆస్తి పంచడా ఏంటి అని రుద్రాణి భయపడుతుంది అనమాట. అప్పుడు ఇందిరాదేవి అంటారు, తప్పులు అందరూ చేస్తారు, కొడుకులు కోడళ్ళు మనవుళ్ళు అందరితోనూ అందరూ మనతో ఉంటేనే ప్రశాంతంగా ఉంటాం, లేకపోతే బాధపడతాం బాబా అని ఇందిరాదేవి అంటుంది. సరే వీళ్ళకి నేను ఇచ్చే ఇదే చివరి అవకాశం, మళ్ళీ ఆస్తి గురించి చిలుకలు రావద్దని సీతారామయ్య గారు ఫైనల్ వార్నింగ్ ఇస్తారనమాట. ప్రకాశం గారు రావు నాన్న రావు అంటాడనమాట. కలిసి ఉండటం అంటే మనమే కాదు, అప్పుని కోడలుగా ఒప్పుకొని మన ఇంటికి తీసుకురావాలి, వాడు కష్టపడటం నాకు ఇష్టం లేదు అని ప్రకాశం గారు చెప్తారు. సారీ, సీతారామయ్య గారు చెప్తారు. అప్పుడు సీతారామయ్య గారు అంటే నువ్వు ఒక్కదాని ఉంటావు నాన్న, తీసుకొస్తాను నాన్న అంటే నువ్వు కాదు ధాన్యలక్ష్మి కూడా చెప్పాలని అంటారనమాట. దానికి సరే మామయ్య గారు రేపే వెళ్ళి నా కొడుకును కోడల్ని ఇంటికి తీసుకొస్తానని ధాన్యలక్ష్మి అంటుంది. ధాన్యలక్ష్మి కూడా మారిపోయినట్లు కనపడుతుంది. అంతా సంతోషిస్తూ రుద్రాణి రాహుల్ మాత్రం చిరాకు పడుతూ ఉంటారు. ఇంకా తర్వాత అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది రుద్రాణి. తన రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తుంది అనమాట. ఆస్తి నీకు దక్కాలని నీకోసం ఎంతో కష్టపడ్డాను, పోరాట యోధురాల్లో ఎన్నో పోరాటాలు చేసి పాటుపడ్డాను, కానీ నువ్వు మాత్రం చలనం లేకుండా ఇంట్లో ఏం జరిగినా నాకేం సంబంధం లేదన్నట్లున్నావు. మా నాన్న ఆస్తి పంచుతానంటే హ్యాపీగా తీసుకోవచ్చు కదా, మీ ఆయన తప్పైందని కాళ్ళ మీద పడుతుంటే నువ్వు ఆపి ఆస్తి కావాలని అడగొద్దా అని రుద్రాణి అంటుందన్నమాట. ఏ నువ్వు అడగచ్చు కదా, నీకు నోరు లేదా, ఈ ఆస్తిలో వాటా అడిగే హక్కు లేదా, ఆశ లేదా అని రివర్స్లో నిలదీస్తుంది ధాన్యలక్ష్మి. నా కొడుకు గురించి ఇలాగే నీ కొడుకు గురించి కూడా ఆలోచించావు కదా, మరి ఎందుకు నువ్వెందుకు అడగలేదు, నేను అడిగి గయ్యాలనిపించుకోవాలి, నువ్వేమో మంచిదానిలో ఉందావు అనుకున్నావా అని ధాన్యలక్ష్మి రివర్స్ కౌంటర్ అయితే వేస్తుంది అనమాట. నేను అడిగేదానికి నువ్వు అడిగేదానికి తేడా ఉంది, మేము సొంత కూతురు కాదు, ప్రకాశం అన్నయ్య అలా కాదు కదా, ఇప్పుడేమో కోడలికి అంగీకరించి తీసుకొస్తాను అంటున్నావు అని రుద్రాణి అంటుందన్నమాట. కోడలుగా ఒప్పుకున్నానని అయితే అప్పుని కోడలుగా ఒప్పుకున్నావా అని రుద్రాణి అడుగుతుంది. కోడలుగా ఒప్పుకున్నానని ఎవరన్నారు, ముందు నా కొడుకు సంతోషం ముఖ్యం, వాడి ఇంటికి వచ్చాక వాడిని నా దారిలోకి తెచ్చుకోవాలి, వాడిని దూరం పెట్టి చాలా తప్పు చేశాను, ముందు నా కొడుకు ఇంటికి రాని, ఆ తర్వాత నా కొడుకుని దూరం చేయాలనుకున్న అప్పును ఏం చేయాలో అదే చేస్తానని ధాన్యలక్ష్మి చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఈ రుద్రాణికి అంత చికెన్ ప్లాన్ ఏదో వేసేసావు అన్నమాట అని ఆశ్చర్యపడుతుంది రుద్రాణి. ఇంకా తర్వాత రోజు ఉదయం కళ్యాణ్ అప్పు బట్టలు ఆరేసుకుంటూ ఉంటారనమాట. ఇంతలో ప్రకాశం ధాన్యలక్ష్మి వస్తారు, రండి మాతో పాటు వెళ్దామని అడుగుతారనమాట.
ఇంకా తర్వాత మనం మన ఇంటికి ఎక్కడికి నాన్న అంటే మనం మన ఇంటికి వెళ్తున్నాం అని ధాన్యలక్ష్మి అంటుంది. దాంతో కళ్యాణ్ అప్పు షాక్ అవుతారనమాట. ఇన్నాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టి తప్పు చేశాను, క్షమించు అని ధాన్యలక్ష్మి అంటుంది. దాంతో అయ్యో అమ్మ అవే మాటలని కళ్యాణ్ అంటాడు. తర్వాత అప్పు వచ్చి దేవతలా కాపాడింది, మన ఆస్తి దేవతలా కాపాడిందిరా మా కోడలు అని చెప్పి ప్రకాశం కోడలు పొగుడుతూ ఉంటాడు. ఇంకా ఎక్కువ అప్పుడు ధాన్యలక్ష్మి మనసులో అనుకుంటే ఇంకా ఎక్కువసేపు ఉంటే దీని కాలు కడిగి నెత్తిన పోసుకునేలా ఉన్నాడు అనుకున్న ధాన్యలక్ష్మి ఈ విషయాలు ఎందుకంటే వచ్చిన పని చూద్దామని అంటుందన్నమాట. అప్పు పోలీస్ అయింది, నేను ఇంకా పూర్తి రైటర్గా పేరు తెచ్చుకోలేదు కదా అని కళ్యాణ్ అంటాడు అనమాట. అది మన ఇంట్లో ఉండి కూడా ట్రై చెయ్యి, ఎవరు ఆపరని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పు కూడా సరే అని ఒప్పుకోమంటుందో కళ్యాణ్ ఇంటికి రావడానికి ఒప్పుకుంటాడు అనమాట. ఇంకోవైపు స్వప్నతో రుద్రాణి మాట్లాడుతుందనమాట. ఏంటి పాప ఏడుస్తుంది అంటే, లేదు మీరు ఏడ్చే టైం వచ్చిందని స్వప్న అంటుంది. నేను ఏడ్చే టైం రాదు, నేను ఏడిపించే టైపు, ఏడ్చే టైపు అసలు కాదు, అందుకు నువ్వు జన్మెత్తాలి అని రుద్రాణి అంటుందన్నమాట. ఇప్పుడు జరగబోయే దాంట్లో లోపల ఏడుస్తావులే, నువ్వు కుల్లి కుల్లి ఏడుస్తావు. కళ్యాణ్ అప్పుని తీసుకురావడానికి వెళ్ళారు, నలుగురు పచ్చగా ఉంటే మీకు నచ్చదు కదా, ఏడుస్తూ ఉంటారని స్వప్న అంటుందన్నమాట. ఇంతలో కళ్యాణ్ అప్పు వస్తారు. వాళ్ళిద్దరిని ఆపి కావ్య దిష్టి తీయమని చెప్తుంది స్వప్న. కావ్య హారతి తీసుకొచ్చి ఇస్తుందనమాట. కళ్యాణ్ అప్పు వస్తుంటే ఆగండి, మా ముచ్చట్లేవి తీరకుండా మీ పెళ్లి జరిగింది, కనీసం పేర్లైనా చెప్పిరండి అని కావ్య అంటుందనమాట. దాంతో అప్పు సిగ్గుపడుతుంది. అరే అప్పు కూడా సిగ్గుపడుతుందని ఇందిరాదేవి అంటుందనమాట. ఆ తర్వాత తను కూడా ఆడపిల్లే కదా అని కళ్యాణ్ ఎత్తుకుతూ ఉంటాడు. అంటే ఏంట్రా ఎత్తుకుతున్నావు అంటే ఇక్కడ ఆడపిల్ల ఎవరు అంటే అప్పు గిచ్చుతుందనమాట. ఇంకా తర్వాత పొట్టి మా ఆవిడ పొట్టి వచ్చిందని కళ్యాణ్ చెప్తాడు. మా ఆయన కూచి వచ్చారని పేర్లు చెప్పి కళ్యాణ్ అప్పు వస్తారు. ఏవే పేర్లు అంటే మేము పెట్టుకున్న పేర్లే అంటాడు అనమాట. ఆ తర్వాత ధాన్యలక్ష్మి ప్రకాశం పెళ్ళి కావ్య వాళ్ళు కూడా లోపలికి వస్తుంటే ఆగండి ఆగండి మీరు ఎక్కడికి వస్తున్నారంటే మీ పెళ్ళి ఎలాగో మేము చూడలేదు కాబట్టి మీరు కూడా పేర్లు చెప్పి లోపలికి రమ్మని చెప్తుంది అనమాట. దాంతో ధాన్యలక్ష్మి చిరాకు పడుతుంది. ఇందిరాదేవి ధాన్యలక్ష్మి ఎందుకు అలా చెప్పొచ్చు కదా అంటంతో ప్రకాశం అంటాడు, నేను మా గంపగయాలి వచ్చామని ప్రకాశం అంటారు. నేను మా మతిమరుపు మొగుడు వచ్చామని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా కళ్యాణ్ అప్పు సీతారామయ్య గారి ఆశీర్వాదం తీసుకుంటారనమాట. ఇప్పుడు నాకు తృప్తిగా ఉందని సీతారామయ్య గారు అంటే నాకు ఆ తృప్తిగా లేదు బావా అని ఇందిరాదేవి అంటుంది. ఎందుకు చిట్టి అంటే ఇది ఉమ్మడి కుటుంబం అంటే ఒక పాలకడవ, నిండుగా ఉన్న పాలకడవ లాంటిది, దాంట్లో ఒక ఉప్పురాయి పడితే ఏమైతే విరిగిపోతాయి, అలాంటి ఉప్పురాయిని బయటికి పంపాలని అనుకుంటున్నానని ఇందిరాదేవి అంటుంది. నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో అందరి మనసుల్లో విషయం నింపాలని రుద్రాణి చూసింది. ధాన్యలక్ష్మినే కాదు ప్రకాశంని కూడా మార్చింది. ఇంటిని ముక్కలు చేయడానికి ఎన్నో చేసింది. ఇలాంటి కలుపు తులసివనం లాంటి ఇట్లా కలుపు మొక్కను పీకి పడేద్దాం బావా, అందుకే రుద్రాణి రాహుల్ని బయటకు పంపిద్దామని ఇందిరాదేవి అంటుంది. దాంతో రాహుల్ రుద్రాణి షాక్ అవుతారు. ఇన్నాళ్లకు అమ్మ ధైర్యం చేసి మంచి పని చేసింది, మీరు నిర్ణయం తీసుకోవాలి నానా అని సుభాష్ అంటాడనమాట. నా సపోర్ట్ మీకే అని ప్రకాశం స్వప్న అంటారనమాట. ఒకరి కోసం ఒకరు ఉండాలంటే అందరినీ విడతీసి అత్తను బయటికి పంపించడమే మంచిది అని రాజు అలాగే అంటాడు. రాజు కూడా ఓకే అంటాడు. ఆహా నేను ఇంట్లోకి రాగానే శుభగడియలు మొదలయ్యాయి, దుష్టశక్తిని బయటికి పంపిస్తున్నారని కళ్యాణ్ అంటాడు అనమాట.
రాహుల్ పుట్టినప్పటి నుంచి రుద్రాణి స్వార్థంతో ప్రతి దాంట్లో గొడవ చేసింది. కావాలంటే బయటకు పంపి భరణం కింద ఖర్చుల కింద ప్రతి నెల భరణం పంపిద్దామని అపర్ణ అంటుందన్నమాట. ఇంకా దాంతో ఆ రుద్రాణి కోపం చాలా ఆపండి అని అరుస్తుంది అనమాట. మీరంతా ఒకటైపోయి నన్ను నా కొడుకును వెలివేస్తున్నారా? నేను ఇంటి ఆడపడుచుననే హోదాలో ఉన్నాను, అమ్మనే హక్కు మీకు ఎవరికీ లేదని రుద్రాణి అంటుంది. అప్పుడు ఇందిరాదేవి గారు అంటారు, మాకుంది నీలాంటిది ఉండటం వల్ల చీలికలు మొదలయ్యే పరిస్థితి ఉంది, కాబట్టి నేను ఇంట్లో ఉంచే ప్రసక్తే లేదని అమ్మగారు గట్టిగా చెప్తారనమాట. ఇంకా దాంతో సీతారామయ్య నాన్న అని వచ్చి వేడుకుంటుంది అనమాట రుద్రాణి. అందరూ సంతోషంగా ఉండాలంటే రుద్రాణి మన ఇంట్లో ఉండకూడదు, నువ్వు ఆస్తి కావ్య పేరు మీద రాసినందుకు చాలా మాటలు మాట్లాడింది, నువ్వు ప్రాణాలతో లేకుండా తన పరిస్థితి ఏంటని మాట్లాడిందని ఇందిరాదేవి చెప్తుందనమాట. మంచిదమ్మా, మీరే కలిసి ఉండండి, ఇన్నాళ్ళు కలిసి ఉన్నందుకు నాకు నా కొడుకు ఆస్తిలో భాగం పంచివ్వండి, నేను నా కొడుకు వెళ్ళిపోతామని రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు సీతారామయ్య గారు అందుకుంటారు, ఇంతసేపు నువ్వు ఆ మాట అంటావా లేదా అని చూశాను, వేరవుతున్నందుకు బాధ ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఆస్తిలో వాటాడగానే మీ అమ్మ నాకు అర్థమైపోయింది, మీ అమ్మ మంచి నిర్ణయమే తీసుకుందని చెప్పింది, తీసుకుందనిపించింది, ఇంకా బయలుదేరండి రాహుల్ నువ్వు అని చెప్పి సీతారామయ్య గారు అంటారు. అప్పుడు రుద్రాణి నాన్న అని రుద్రాణి అంటే, నాన్నకు విలువ ఎక్కడుందమ్మా, ఆస్తి పంచితే నాన్నని కూడా పిలవకుండా వెళ్ళిపోతావు, నిన్ను పెంచాను, నీ కొడుకుని చదివించాను, ఇప్పుడు ఇంకా అపాత్రదానం చేసే పెద్ద మనసు నాకు లేదు అని సీతారామయ్య గారు అంటారు. ఇప్పుడు నేను ఈగోకు వెళ్తే అడుక్కు తినాలని సీతారామయ్య గారు నాన్న అని వెళ్ళి కాళ్ళు పట్టుకుంటుంది అనమాట. ఇంకా దాంతో అందరూ షాక్ అవుతారనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. కమింగ్ అప్లో ఏమొస్తుందంటే కవి కళ్యాణ్కి ఒక సినిమా మొత్తం పాటలు రాసే అవకాశం వస్తుందని చెప్పి చెప్తాడనమాట ఇంట్లో వాళ్ళకి. ఇంకా దాంట్లో అందరూ సంబరాలు చేసుకుంటారనమాట. ఇంకా అలా సంబరాలు జరుగుతున్న టైంలో అనామిక రుద్రాణికి ఫోన్ చేస్తుందనమాట. వీళ్ళు ఇలా సంబరాలు ఉన్నారు కదా, వీళ్ళని ఏదో నాశనం చేసే ప్లాన్ అయితే వేశానని చెప్తుంది. ఇంకొక పక్క రాజుకైతే మీ ఫ్యాక్టరీ కాలిపోతుందని చెప్పేసి ఫోన్ వస్తుంది. ఇంకా రాజు పరుగు పరుగున వెళ్ళిపోతాడు. కావ్య ఆపుతుంది, అయినా వెళ్ళిపోతాడు అనమాట. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో అనామిక ఎలాంటి ప్లాన్ వేసింది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.